Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా పదమూడవ భాగాన్ని వినేద్దాం. కొడుకు వింత ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంటే నీ ఇష్టం అంది. ఆలస్యం చేయలేదు విశాల్. వెంటనే రాగిణిని తీసుకుని చిన్మయి దగ్గరికి వెళ్ళాడు. వెళ్తున్నంతసేపు చిన్మయి గురించి ఆలోచిస్తూనే ఉంది రాగిణి. పెళ్లికి ముందే కడుపు తెచ్చుకునే దాకా వెళ్ళిందంటే చిన్మయి ఎలాంటి అమ్మాయి అయి ఉంటుందని ఆలోచిస్తున్నారు ఆవిడ. ఒకే ఒక విధంగా చెప్పాలంటే ఇంతవరకు చిన్మయి అంటే ఉన్న మంచి అభిప్రాయం ఈ రోజుతో పోయిందనే చెప్పాలి. అసంతృప్తిగానే ఇంటి ముందుకు చేరారిద్దరు. ఆశ్రమాన్ని చూస్తూ లోనికి అడుగు పెట్టాలంటే ఆలోచిస్తున్న రాగిణి చేయి పట్టుకుని పదమ్మా అన్నాడు విశాల్. అని వెళ్ళింది. డోర్ తెరిచే ఉంది. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. అప్పటికే చిన్మయి, అభి సోఫాలో కూర్చున్నారు. పక్కపక్కనే చేతిలో అన్నం ప్లేట్తో అభి తినిపిస్తుంటే ఏదో మాట్లాడుతూ తింటూ ఉంది చిన్మయి. మొహంలో చిన్న నవ్వు, ఏడ్చినట్టుగా కళ్ళ కింద చారికలు. కాళ్ళు ముడుచుకొని అభి చెప్పేది శ్రద్ధగా వింటూ మధ్యలో నవ్వుతూ ఉన్న తనని, అభిని విశాల్ అసహనంగా చూశాడు. రాగిణి గారు కూడా అభితో తనని చూసి మరింత నిరుత్సాహం పడ్డారు. అభియే చూశాడు డోర్ దగ్గరే ఉన్న వాళ్ళని. కమ్ విశాల్ అంటూ నిల్చుని ప్లేట్ చిన్మయికిచ్చాడు. నిద్ర లేచిన చిన్మయికి ఆదిత్య ఇంట్లో ఉన్నట్టుగా వచ్చిన కలకి ఉలిక్కిపడి అభి దగ్గరికి వచ్చింది. కొద్దిసేపట్లోని తనని తాను సర్దుకున్న అప్పటికే కన్నీళ్లు చెంపలను చేరాయి. అది అర్థం చేసుకున్న అభి ఏవేవో మాట్లాడిస్తూ ఆకలిగా ఉండ ఉంది అనడంతో ఫుడ్ తెచ్చి తినిపిస్తున్నాడు. ఇప్పుడు విశాల్ వాళ్ళు రాగానే ఫుడ్ చిన్మయికి ఇచ్చేసినా అది తినాలి అనిపించలేదు. ఇద్దరు కూర్చున్నాక మదర్ ఎక్కడా అని అన్నాడు విశాల్. క్లాస్ తీసుకుంటుంది అని చెప్పి రాగిణి గారిని చూసింది. ఓ వెళ్దామా అన్నాడు. నేను తీసుకొస్తాను మదర్ని అని వెళ్ళాడు. తను వెళ్ళిన వెంటనే అభి సార్ ఎలా తెలుసు నీకు అన్నాడు. అతని మొహంలో ఆమెను తీసుకెళ్తాననే సంతోషం కొద్దిగా కూడా లేదు. అది గమనిస్తూ నా ఫ్రెండ్ అంది ఒక్క మాటలో. ఇంకా క్వశ్చన్ చేయడానికి కూడా లేకుండా పోయింది అతనికి. రాగిణి గారిని పరిచయం చేస్తాడు అతను. రాగిణి మొహంలో అసంతృప్తి, ఆమె మీద అయిష్టతను స్పష్టంగా చెప్తుంటే విశాల్ నీతో మాట్లాడాలి అంది నిల్చుంటూ. ఎందుకు అన్నట్టుగా చూసిన అతన్ని చూసి ఆసరా కోసం అడగకుండా ఎదురుగా ఉన్న బెడ్రూమ్లోకి వెళ్ళింది. విశాల్ డోర్ క్లోజ్ చేసి లోనికి రాగానే మీ అమ్మకి ఏం చెప్పావు అన్నాడు. అంటే అన్నాడు అర్థమవ్వక. ఆవిడ చూపులు వచ్చినప్పటి నుండి నా మీద, నా పొట్ట మీదే ఉంది విశాల్. అది అర్థం చేసుకోలేని చిన్న పిల్లని కాదు కదా అంది బ్రుకిటి ముడుస్తూ. ఆమె కళ్ళల్లో కోపం చూస్తూ బిడ్డని ఎన్ని రోజులు దాచలేం కదా చిన్ను, అబార్షన్ చేసుకునే వరకు ఆ బిడ్డ ఎవరు అంటే నా బిడ్డ అని చెప్పుకోవడానికి ప్రాబ్లం లేదు నాకు, అందుకే అది మన బిడ్డ అని చెప్పాను అన్నాడు సింపుల్గా. ఏంటి మన బిడ్డ? దీనికి నా బిడ్డగా ఒప్పుకోవడానికి నేను సిద్ధంగా లేను. అలాంటిది కొత్తగా నీకు హక్కు ఎవరిచ్చారు వీడిపై చిరాగ్గా అంటూ ఇంతకీ నీకు నాకు పెళ్లి జరిగిందని తెలుసా ఆవిడికి అంది అనుమానంగా. విశాల్ దించేసిన తల నిజాన్ని చెప్తుంటే ఏం చేయాలి అనుకుంటున్నా విశాల్?
At least you should be loyal to your అమ్మ. అందరినీ చీట్ చేస్తూ ఉంటే నిన్ను నమ్మడానికి ఏదో ఒకరోజు ఎవరు ఉండరు విసుగ్గా చెప్పిన చిన్మయి ముందు మోకాలపై కూర్చున్నాడు విశాల్. ఏం చేస్తున్నావు అంటూ బెడ్ మీద నుండి లేవబోయింది. తనని కదలనివ్వకుండా పట్టుకుని, మనకి పెళ్లి జరిగిందని తెలిస్తే అమ్మ ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించు చిన్ను. అందుకే అబద్ధం చెప్తున్నాను. పైగా నీ బేబీ బంప్ కనిపించకుండా ఎన్ని రోజులు దాచలేం చిన్ను. ఒక్కసారి నువ్వే ఆలోచించు. జరిగిందంతా చెప్పి అమ్మని బాధ పెట్టమంటావా అన్నాడు. అప్పటికే కొద్ది కొద్దిగా కనిపిస్తున్న ఆమె పొట్టపై చూసుకుంటూ, అందుకని నన్ను పెళ్లి కాకుండానే నీతో పడుకున్న అమ్మాయిగా మీ అమ్మగారి ముందు చిత్రించావా? తప్పు చేసింది నువ్వు, కానీ తప్పుడు దానిలా నన్ను సృష్టిస్తున్నావే విశాల్. ఆమె గొంతులో తీవ్రత అంతకంతకు పెరుగుతుంటే, ట్రస్ట్ మీ, అమ్మ నుండి నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రామిస్ రా అంటూ ఆమె చేతులకి పెదవులు అందించాడు. సన్నగా చేరిన కన్నీటి పొర ఏ తీరం చేరుతుందో తెలియని జీవితం. చిన్న నిట్టూర్పు విడిచి అబార్షన్కి ఒప్పుకుంటారా అంది బేలగా. లేదు అని చెప్తే చిన్మయి తనతో వెళ్ళడానికి ఒప్పుకోదు. నేను ఒప్పిస్తాను అంటూ వెళ్దామా అన్నాడు బెడ్ పక్కన కూర్చొని. బట్ అంతకన్నా ముందు నాకు ఒక కండిషన్ అంది. చెప్పు అని రిలాక్స్డ్గా ఆమె షోల్డర్ చుట్టూ చేయి వేయబోయాడు. అతన్ని ఆపుతూ, మీ అమ్మగారికి ఇంకా రిలేటివ్స్ అందరికీ తెలిసేలా మన పెళ్లి జరగాలి, సాధ్యమైనంత తొందరగా అంది. మనకి పెళ్లి జరిగింది చిన్ను, మర్చిపోయావా? ఆమెనే చూస్తూ అన్నాడు. నువ్వు నా మెడలో తాళి కట్టినట్టుగా మీ అమ్మకి కూడా ధైర్యంగా చెప్ప చెప్పలేకపోతున్నావు. అది పెళ్ళి ఎలా అవుతుంది విశాల్? నిజం తెలిసిన రోజే నీతో నాకున్న బంధాన్ని తెంచేసుకున్నాను. తెగిపోయిన బంధానికి నా దృష్టిలో విలువ లేదు. అందరూ అనుకున్నట్టుగా ఇప్పుడు నువ్వంటే ప్రేమతో నీతో ఉండడానికి ఒప్పుకోలేదు. నా వల్ల మరో అమాయకురాలు బలి అవ్వకూడదు. తనని కంగారు పెడుతూ బ్రతకూడదు అనుకున్నాను. నీ ప్రేమని నేను నమ్మకపోయినా అందరూ నమ్ముతున్నారు. వాళ్ళ నమ్మకోసం నమ్మకం కోసం నీతో వస్తున్నాను. ట్రస్ట్ మీ అని ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు చెప్తావు కదా, ఆ నమ్మకంతోనే వస్తున్నాను. నిలబెట్టుకుంటావో లేక మళ్ళీ మధ్యలోనే పిరికివాడిలా పారిపోతావో నీ ఇష్టం ఇంకా చెప్పేసి తల పక్కకి తిప్పుకుంది. ఆమె మాటలు తల తీసేసినట్టు అవుతుంటే నిన్ను చాలా బాధ పెట్టానని అర్థమవుతుంది. అప్పుడు నేనున్న సిచ్యువేషన్ అలాంటిది చిన్ను. మరోసారి నిన్ను బాధ పెట్టేలా ప్రవర్తించను. కానీ ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అంటూ ఆగిపోయాడు నో చెప్పలేక. మరోసారి మోసపోయి బ్రతకలేను, ఇంకా నీ ఇష్టం అంటూ మొండిగా అలాగే కూర్చున్న చిన్మయి వైపు అసహనంగా చూశాడు. ఎంత అందంగా ఉంది తను. పెళ్లి తర్వాత తనతో గడిపిన అద్భుతమైన రాత్రులు గుర్తొస్తుంటే మరొక క్షణం దూరంగా ఉండలేను నీకు అనుకుంటూ అలాగే చూస్ చేసేసుకుందాం అని అన్నాడు తన చేయి పట్టుకుని చిన్నగా నొక్కుతూ. ఒకప్పుడు విశాల్ తన భర్త. అప్పుడు అతనేం చేసినా ఆమెలో తెలియని పులకింత. కానీ ఇప్పుడు అలా కాదు. అతను కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందుతాడు. నువ్వంటే అతనికి ప్రాణమని చెప్పిన అభి మదర్ మాటలకి తలొగ్గి మరో అవకాశం అతనికి ఇవ్వడానికి సిద్ధపడి వెళ్ళడానికి ఒప్పుకుంది. అంతేకాని మరోసారి ఆమెని సమర్పించుకోవాలి అనే ఆలోచన ఎంత మాత్రం లేదు తనకి. అందుకేనేమో తనకే తెలియకుండా చేయి తీసేసి బ్యాగ్ సర్దుకుంటుంది. నువ్వు వచ్చేయ్ అని తను బయటికి వెళ్ళాడు. మదర్ ఉన్నారు. అభి పక్కన నిల్చుని ఏదో టెక్స్ట్ టైప్ చేస్తున్నాడు. చిన్ను రాగానే లగేజ్ తీసుకుని వెళ్దామా అన్నాడు అభి. అతన్ని చూడకుండా తల ఆడించింది. విశాల్ తన చేయి పట్టుకుని పద అన్నాడు. ఇక్కడ ఆదిత్య ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. అదే సమయంలో ఆదిత్య ముందుకి వచ్చాడు ఒక వ్యక్తి. అతన్ని చూస్తూ తీసుకొచ్చావా అన్నాడు. ఎస్ సార్ అనగానే ఆ వ్యక్తిని లోనికి పంపించారు. ఆదిత్యాన్ని చూస్తూ ఎక్కడా ఏ అనుమానం రాలేదు సార్. మీరు చెప్పినట్టుగా ఏ కొత్త అమ్మాయి అతని ఇంట్లోకి రాలేదు. ఆరు నెలలుగా చూస్తూనే ఉన్నాను. ఇల్లు కారు కొన్నారు. ఉన్న ఒక చెల్లికి ఈ మధ్య పెళ్లి చేసేశారు. విశాల్ కూడా ఈ మధ్య వచ్చాడు. మీరు చెప్పారని ఆ రోజు నుండి ఇంకా జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నాను అన్నాడు. రోజు ఆఫీస్కి వెళ్ళడం, టైంకి తిరిగి రావడం ఇదే దినచర్యగా ఉంది సార్. కానీ మూడు రోజులుగా ఆఫీస్తో పాటు దగ్గరలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళొస్తున్నాడు అని చెప్తుంటే ఆదిత్య కనుబొమ్మల చిన్నవయ్యాయి. అతను కంటిన్యూ చేస్తూ అరగంట అలా ఆశ్రమంలో గడిపి ఇంటికి చేరుకునేవాడు సార్. బయటికి ఎక్కడికి లేదు. ఈరోజు మాత్రం ఆఫీస్కి వెళ్లకుండా ఆశ్రమానికి వెళ్ళి నేరుగా హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కా? ఎందుకు? కళ్ళు చిట్లించాడు అతని దగ్గరగా వెళ్తూ. వ్యాసెక్టమీ లేదా వ్యాసెక్టమీ రివర్స్ రివర్సల్ కోసం సార్. అదే హాస్పిటల్లోకి వెళ్ళాడు. అక్కడ అవి మాత్రమే జరుగుతాయి అంటూ మీరు కనుక్కోమంటే పూర్తి వివరాలు తెలుసుకుంటాను అని అంటూ తర్వాత ఇంటికి వచ్చాడు సార్. ఆ తర్వాత నేను మీ దగ్గరికి వచ్చాను అన్నాడు వంకరగా నవ్వుతూ. మూడు రోజులుగా ఆశ్రమానికి వెళ్తున్నాడు. ఈరోజు సడన్గా ఆపరేషన్కి వెళ్ళాడు. ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడే ఏంటి ఇంత సడన్గా అనుకుంటూ ఆ ఆశ్రమం పేరేంటి అన్నాడు. చెప్పాడు తను. మీరు వెళ్ళండి అక్కడికి, మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ కుదిరితే సాఫ్ట్గా లేదా వయలెంట్గా ఎలాగైనా తెలుసుకోండి క్విక్ అనడంతో నలుగురు మనుషులు వెళ్ళిపోయారు ఆశ్రమానికి. నువ్వు వెళ్ళు విశాల్, నువ్వు వెళ్ళు విశాల్, ప్రతి మూమెంట్ నాకు తెలియాలి అని చెప్పి పంపించేశాడు అతన్ని. ఆదిత్యకి గట్టిగా అనిపిస్తుంది చిన్మయి విశాల్ దగ్గరే ఉంటుందని. కానీ తన బిడ్డ తన బిడ్డని అబార్ట్ చేసుకుందా లేక ఇంకా మోస్తుందా అర్థం కాలేదు. చైర్కి పక్కనున్న మెటల్ కేసులో ఫోన్ తీసుకుని వైదేహికి కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి హలో అంది. ఎలా ఉన్నావు అని అడగాలని తెలియదా అన్నాడు. మాట్లాడలేదు తను. అతనికి ఆమెతో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. డాక్టర్ విపుల్ తెలుసు కదా నీకు అని అడిగాడు. హా అంది. వాడి వైఫ్ మోహన గైనకాలజిస్ట్, శ్రీకృతి హాస్పిటల్కి వెళ్ళి తనని మీట్ అవ్వు అన్నాడు. కానీ ఎందుకు అయోమయంగా అంది. ఎదురు మాట్లాడడానికి నీకు పర్మిషన్ లేదు, నోరు మూసుకొని చెప్పిన పని చేయి అని కట్ చేశాడు. చిన్నగా నిట్టూర్పు విడిచి బెడ్ మీద కూర్చున్న వైదేహి పక్కకి వచ్చి కూర్చుంది. ఎందుకు అత్తయ్య నన్ను ఆ రాక్షసుడికిచ్చి పెళ్లి చేశారు అంది కళ్ళల్లో చేరిన దారిని తుడుస్తూ. జరిగిపోయిన దాన్ని తలుచుకుని ఇప్పుడు బాధపడడం ఎందుకు వైదేహి? వాడెక్కడికో వెళ్ళమన్నాడుగా వెళ్ళు అంది కష్టంగా. తులసిని మరో చాస్ మరోసారి చూసి వెళ్ళిపోయింది తను. హాస్పిటల్ చేరిన తనకి వెనక్గా వచ్చిన ఆదిత్య మనుషులు ఆమెని మోహ మోహన దగ్గరికి తీసుకెళ్లారు. ఫార్మల్ టాక్ అయిన తర్వాత అడిగింది వైదేహి, ఎందుకు రమ్మన్నారు నన్ను ఇక్కడికి అంటూ. మీకు తెలీదా అంది మోహన. లేదు అన్నట్టుగా తలదించేసిన ఆమెను చూసి ఆశ్చర్యపోయింది తను. ఆ రోజు వైదేహిని బలవంతంగా సొంతం చేసుకున్న ఆదిత్యపై పట్టరాని కోపంతో కేసు పెట్టడానికి తనకి కాబోయే వియ్యంకుడు కమిషనర్ అయిన పనియర్ కృష్ణని కలిశాడు. జరిగింది చాలా అన్యాయం. కేసు తప్పకుండా ఫైల్ చేస్తాను. కానీ వైదేహి నా ఇంటి కోడలుగా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను అన్నాడు పనియర్. ఒక్క నిమిషం దిగ్భ్రా దిగ్భ్రాంతిలోనైనా జగన్నాథ్, ఎందుకు ఒప్పుకోరు? నా కూతురు బరి తెగించి వాడితో తిరగలేదు. చేయని తప్పుకి నా కూతురు శిక్ష విధిస్తారా అని బాధగా అడిగాడు. చూడండి, నేను కూడా సమాజంలో గౌరవ మర్యాదలతో బ్రతికాలనుకుంటున్నాం. జరిగిన దాంట్లో వైదేహి తప్పు లేకపోయినా అలాంటి అమ్మాయిని నా కోడలుగా చేసుకోలేను. అదే కాకుండా ఈరోజు కాకపోయినా రేపటి రోజున నిజం అందరికీ తెలిస్తే మా పరువు పోతుంది. క్షమించండి అని వినయంగా వేడుకున్నాడు. కేసు పెట్టాలని వచ్చిన అతనికి మనసు భారంగా మారి మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాడు. తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో తండ్రి చాటున పెరిగిన వైదేహి తండ్రి చెప్పిన ప్రతి మాట వేదం. జరిగింది తలుచుకుని భయంతో రూమ్ డోర్ కూడా ఓపెన్ చేయలేదు తను. అందులోనూ సంబంధం వద్దనుకున్నారని తెలిసినాక మరింత బాధపడింది తను. కొన్ని రోజులు పరిచయమే అయినా నిశ్చితార్థం అవ్వడంతో అతన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. ఇప్పుడు జరిగిన నష్టానికి తోడు తన ప్రేమ కూడా దూరం అవ్వడంతో నిరసక్తత ఆవహించింది పూర్తిగా. రెండు రోజులుగా అలాగే ఉన్న కూతురు మానసిక స్థితి చూస్తూ తనకి నచ్చజెప్పి కేసు ఫైల్ చేయడానికి నిర్ణయించుకున్నాడు జగన్నాథం. తన మొహం ఎలా చూపించాలో తెలియని తులసి భర్త మంజునాథ్తో ఆ రోజు వాళ్ళ ఇంటికి రాగానే కన్నీళ్లతో ఆమె హృదయంలో తలదాచుకుంది. క్షమించు అనడం తప్ప మరేం చేయలేకపోయిన తులసి కిందికి వెళ్ళింది. జగన్నాథ్ మంజునాథ్ మధ్య ఏదో వాగ్వాదం వాగ్వాదం. కేసు అంటే నా కొడుకు జీవితం నాశనం అవుతుంది, అలా చేయకు, నీకేం కావాలో చెప్పు అని మంజునాథ్ వారిస్తున్నాడు. బెదిరిస్తున్నావా? కొడుకుని సరిగ్గా ఉండమని బెదిరించి ఉంటే ఈరోజు నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఆదిత్య లాంటి వాళ్ళు ఎప్పటికైనా చావాల్సిందే అని ఆవేశంగా అన్నాడు జగన్నాథ్. అతని ఆవేశానికి కొద్దిగా జంకుతూ, ఎందుకంత పెద్ద మాటలు, తెలియని తనంతో చేశాడు. ఎలాగో కావలసిన వాళ్ళమే కదా, వైదేహిని ఆదిత్యకివ్వు బింకంగా అంటూ జరిగింది అస్సలు తప్పే కాదన్నట్టుగా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్న మంజునాథ్. ఒకవైపు కూతురి జీవితం, మరోవైపు అదసలు పెద్ద విషయమే కాదన్నట్టు ఉన్న మంజునాథ్ మాటలు వెరసి లాగిపెట్టి కొట్టి కొట్ట లాగిపెట్టి కొట్టాడు అతన్ని. నీకు ఒక కూతురు ఉంటే తెలిసేది ఆ తండ్రి పడే వేదన. జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ప్రయత్నిస్తున్న మంజునాథ్ వైపు చూసి వెళ్ళిపో అన్నాడు. ఆవేశంలో ఉన్న అతని మాటలు మంజునాథ్కి రుచించలేదు. బయటికి వచ్చి కొడుక్కి ఫోన్ చేశాడు. కన్నింగా నవ్వి కేసు వేయడానికి వాడు ఉండాలి కదా అన్నాడు. కానీ ఎలా? అనుమానం వచ్చి ఆ కమిషనర్ గెలికితే అదొక తలనొప్పి. మంజునాథ్ అనుమానం వ్యక్తం చేశాడు. రెండు నిమిషాలు ఆలోచించి మీరు కూడా వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వడానికి వాడితో పాటు వాడికి హెల్ప్ చేయడానికి నమ్మిస్తున్నట్టుగా అని చెప్పాడు. అలాగే అని లోనికి వెళ్ళిన అతనికి జగన్నాథ్ తులసి మాట్లాడుకోవడం చూసి వెళ్ళాడు.
చిరాగ్గా చూశాడు జగన్నాథ్. క్షమించు, ఏదో ఆవేశంలో అన్నాను, పద నేను కూడా వస్తాను కమిషనర్ ఆఫీస్కి అని కపట మాటలు చెప్పాడు. తులసి కూడా ఆదిత్యకి శిక్ష పడాలి, అలా అయినా వాడిలో పరిపక్వత వస్తుందని కోరు కోరడంతో జగన్నాథ్, మంజునాథ్ ఇద్దరూ బయలుదేరారు. మరో పదహైదు నిమిషాల్లో కమిషనర్ ఆఫీస్ చేరుతారనగా ఓవర్లోడ్ ఇనుప ఊచలతో వస్తున్న లారీ బలంగా వాళ్ళిద్దరు ప్రయత్ని వాళ్ళిద్దరూ ప్రయత్నిస్తున్న కారుని ఢీకొట్టింది. అక్కడికక్కడే మరణించారు ఇద్దరు. మామ ఒక్కడే చస్తే రిస్క్లో పడాల్సి వస్తుందని ప్రీ ప్లాన్డ్గా తండ్రిని కూడా పరలోకానికి పరాయణం కానించాడు అతను. అప్పటికే ఆస్తి అంతా అతని పేరున ఉంది. కొద్దో గొప్ప లేకపోయినా ఏకైక వారసుడు కావడంతో అంతా అతనిదే అనే ధైర్యం, తండ్రి లేకపోవడం వల్ల అతను కోల్పోయేదేమీ లేదనే అహంతో ప్రీ ప్లాన్డ్గా ఇద్దరిని యాక్సిడెంట్ చేయించి అనుమా అనుమానం తన మీదకి రాకుండా చూసుకున్నాడు. ఈ విషయం తెలియని తులసి, వైదేహి ఇప్పటికీ అది యాక్సిడెంట్గానే భావిస్తున్నారు. తర్వాతే ఎలాగో తప్పు జరిగింది, దానిని సర్దిద్దుకోవడానికి ఇద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించుకుని వైదేహిని అడిగింది. అప్పటికి నిశ్చితార్థమైన ధీరజ్ని ప్రేమిస్తున్న వైదేహికి అతను చెప్పా పెట్టకుండా స్టేట్స్కి వెళ్ళిపోయాడని తెలియడంతో ఎవరూ తోడులేని తనకి తులసి అయినా అండగా ఉంటుందని నమ్మింది. అతను ఎలాంటి వాడో పూర్తిగా తెలియకుండానే ఆదిత్యతో పెళ్లి ఒప్పుకుంది. ముందు ఆదిత్య ఒప్పుకోకపోయినా మామకి ఉన్న ఆస్తి కూడా తనదే అవుతుందని ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాడు. వైదేహి అతన్ని పూర్తిగా నమ్మి ఆస్తి అంతా అతనికి రాసే వరకు ఓపిగ్గా తన ఫోర్ ప్లే గూర్చి తెలియనివ్వకుండా కనీసం అనుమానం కూడా రాకుండా జాగ్రత్త పడిన ఆదిత్యని నమ్మి హౌస్ వైఫ్గా సెటిల్ అవుతాను, నిన్ను చూసుకుంటూ నాన్న ఆస్తి కూడా నువ్వే చూసుకో అంటూ మొత్తం ఆస్తి అంతా ఆదిత్యకి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్గా ఇచ్చేసింది. ఆ తర్వాత అతనిలోని బీస్ట్ బయటకి వచ్చినా ఏడవడం తప్ప మరేం చేయలేకపోయింది వైదేహి. కారణం అప్పటికే అతనికి పూర్తిగా సరెండర్ అయిన తను కాలు బయట పెట్టాలన్న ఆదిత్య పర్మిషన్ తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. చాలా జాగ్రత్తలు చెప్పి చిన్నుని పంపించింది మదర్. మనసంతా గందరగోళంగా ఉంది ఆవిడికి. వెళ్తున్న చిన్ను కార్ గేట్ దాటే వరకు చూస్తూ చర్చి ఉన్న వైపుగా వెళ్ళింది. విశాల్, చిన్మయి వెనక కూర్చున్నారు. రాగిని అభి పక్కన కూర్చుంది. స్టార్ట్ చేయగానే అడ్రస్ చెప్పిన విశాల్కి వేరే రూట్లో వెళ్తున్నట్టుగా అనిపిస్తుంటే, సార్ రూట్ మిస్ అయ్యారు, లెఫ్ట్కి వెళ్ళాలి అన్నాడు. సరిగానే వెళ్తున్నాం అంటూ ఎవరికో కాల్ చేసి క్లీన్ చేశారా అన్నాడు. వాళ్ళు చెప్పిన ఆన్సర్కి తృప్తిపడి కట్ చేసి మళ్ళీ డ్రైవ్ చేస్తుంటే ఎటు వెళ్తుంది తెలియక అయోమయంగా ఒకరినొకరు చూసుకున్నారు విశాల్, రాగిని. రూట్ చూస్తూ ఫామ్ హౌస్కి వెళ్తున్నామా అంది చిన్మయి. రేర్ వ్యూ మిర్రర్ నుండి తనని చూస్తూ హ్మ్ అని. ఆదిత్య మనం అనుకునేంత అమాయకుడైంటే వీల్ చైర్లో కూర్చుని ఇంత కథ నడిపేవారు కాదు విశాల్. డెఫినెట్గా చిన్మయి వచ్చేసిన రోజు నుండే నీ మీద నిఘా పెట్టుంటాడు. ఇప్పుడు చిన్నుని తీసుకుని వెళ్ళడం కరెక్ట్ కాదు. కొన్ని రోజులు మా ఫామ్ హౌస్లో ఉండండి అని చెప్పాడు.
ఆదిత్య ఎవరు అంది రాగిణి. చిన్నుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడమ్మా అన్నాడు. దొరకకుండా తప్పించుకున్నాం అని చిన్మయిని చూసి తడబడ్డాడు విశాల్. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు అన్నట్టుగా చూసింది అతని. ఆమె చేయి నొక్కాడు మాట్లాడొద్దు అన్నట్టుగా. నువ్వు వర్క్ మీద నాతో పాటు వచ్చినట్టుగా పాస్పోర్ట్ క్రియేట్ చేస్తాను విశాల్, సో వాళ్ళకి అనుమానం రాదు అంటూ రాగిణి వైపు చూసి, మీరు సాయంత్రం వెళ్ళిపోండమ్మా, కొన్ని రోజుల పాటు మీరు ఆ ఇంట్లోనే ఉండండి, అప్పుడే ఎవరికి అనుమానం రాదు అని చెప్పాడు అభి. ఇవన్నీ అవసరమా అని అసంతృప్తి రాగిణిలో స్పష్టంగా కనిపిస్తుంటే కొన్ని రోజులు ఆంటీ అన్నాడు ప్లీడింగ్గా. ఇంకా మాట్లాడలేదు ఆవిడ. వీళ్ళు వెళ్ళేటప్పటికి అన్ని రూమ్స్ క్లీన్ చేశారు పనివాళ్ళు. చిన్ను కోసం కిందే రూమ్ నీట్గా అరేంజ్ చేయించాడు అభి. అసలు బయటికి రావద్దు, ప్రాపర్ ఫుడ్ అండ్ మెడికేషన్ చూసుకో, చిన్మయి ఎప్పుడు నవ్వుతూ ఉండేలా చూసుకో విశాల్ అని అన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్తున్నాను అన్నాడు సోఫా నుండి లేస్తూ. అలాగే సార్, thank you అన్నాడు విశాల్. ఒకసారి చిన్ను రెస్ట్ తీసుకుంటున్న రూమ్ వైపు చూసి అక్కడే ఉన్న వారిని దాటుకుని తన దగ్గరికి వెళ్ళలేక వెళ్ళిపోయాడు ఎయిర్పోర్ట్కి. అటు నుండి రాత్రి ఏడున్నరకి ఫ్లైట్కి క్యాచ్ చేసి తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో చేరారు. అటు నుండి అర్ధరాత్రి అవుతుండగా కొచ్చి వెళ్ళాడు. అతను దూరంగా వెళ్ళిన ఆలోచనలో చిన్మయికి ఇంకా దగ్గరగా వెళ్తుంటే విశాల్ నెంబర్కి కాల్ చేస్తూ అంతలోనే కట్ చేశాడు. ఎందుకొచ్చావు శ్రీ నా లైఫ్లోకి? నీ కళ్ళల్లోకి చూడాలన్నా వాటిలోని విశాల్ అంటే ప్రేమ కనిపిస్తుందేమో అని భయం వేస్తుంది అనుకుంటూ పడుకున్నాడు షూ విప్పేసి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.